హలో అండి, వంకాయ కూరకి పొడులు రెడీ చేసి పెట్టాను. అన్నీ వేయించి పెట్టుకున్నాను. పప్పులు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు అన్నీ ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తదనం కాకుండా కొద్దిగా బరక బరకలాగా ఉప్మా రవ్వలాగా ఉండాలి. సాల్ట్ వేయలేదు, పొడి చేసేటప్పుడే సాల్ట్ వేయాలి, కానీ వేయలేదు. ఇప్పుడు మొత్తం శుభ్రం అంతా కలుపుకోవాలి. సాల్ట్తో సహా కలుపుకొని ఒక పక్క కొద్దిగా తీసి పొడిది పెట్టుకోవాలి. కొద్దిగా దీనికి ఆయిల్ వేసి శుభ్రంగా కలుపుకోవాలి. సింపుల్గా ఉంటుందండి గుత్తు వంకాయ కూర, బాగుంటుంది. పొడి శుభ్రంగా కలుపుకొని ఆయిల్తో సహా అన్ని వంకాయలు శుభ్రంగా కడిగి ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను. ఇలా పొడి పెట్టాలి వంకాయల్లో. సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. కాకపోతే పొడులన్నీ వేయించుకొని మనం పొడి రెడీగా పెట్టుకుంటే అర్జెంటుగా ఒక అరగంటలో కూర రెడీ అయిపోద్ది. పొడులు అప్పుడే వేయించి అన్నీ చేయాలి అనుకుంటే కొద్ది టైం పడుతుంది. పొడులు కానీ రెడీగా ఉంటే తొందరగా కూర అవుద్ది. చూడండి, సూపర్గా ఉంటుంది కూర గుత్తు వంకాయ. అన్ని వంకాయలకి ఇలా పొడి పెట్టి రెడీ చేసుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టాను. కళాయిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కింది, వంకాయలన్నీ ఇలా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కితే వంకాయలు తొందరగా మగ్గుతాయి. బాగుంటుందండి గుత్తు వంకాయ పొడి. గుత్తు వంకాయ పొడి అంటే శనగపప్పు, పెసరపప్పు, ధనియాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, మినపప్పు అన్నీ వేసి పొడి కొట్టారు కదా, కూర బాగుంటుంది. ఆయిల్లో వేసి ఇలా మగ్గనివ్వాలి. మూత పెట్టుకుంటే మగ్గుతుంది. పైన గిన్నె పెట్టి నీళ్ళు వేసి ఆవిరితో ఉడికిస్తారు, ఏం అవసరం లేదు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే శుభ్రంగా మగ్గిపోద్ది. మూత పెట్టాలి. సింపుల్గా ఉండే గుత్తి వంకాయ. వంకాయలు మగ్గాయి, ఇంకొద్దిగా మగ్గాలి. వంకాయలు కొన్ని పుచ్చులు ఉన్నాయి, అవి విడిపోయినట్టు ముక్క ముక్కలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. అవి ముక్కలు కూడా వేసాను.
సింపుల్గా ఉండే గుత్తు వంకాయ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ పొడే సగం టేస్ట్ వచ్చేస్తుంది. వంకాయ ఆయిల్లో మగ్గితే ఎలాగైనా టేస్ట్ ఉంటుంది. వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఈ కూర, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా సగం పొడి తీసి పెట్టాను కదా, వంకాయలు బాగా మగ్గాయి. ఆ మిగతా పొడి కూడా దీంట్లో వేసుకుంటాను. కూర ఒదుగు రావాలంటే కొద్దిగా పొడి ఎక్కువ వేసుకుంటాను. నాకైతే ఒదుగు కావాలి కూరని, కొద్దిగా పొడి వేస్తాను ఎక్కువ. ఇంకొద్దిగా పొడి వేస్తాను. అంతేనండి, గుత్తు వంకాయ కూర సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, గుత్తు వంకాయ కూర రెడీ అయింది. ఆయిల్లో వేయించుకున్నాం కదా, వంకాయలు కోసేటప్పుడు మటుకు ఉప్పు పసుపు వేసుకుంటే కండబట్టకుండా వంకాయలు మెత్తదనం మీద చక్కగా శుభ్రంగా ఉడుకుతాయి. అంతే, గుత్తు వంకాయ కూర రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.